నమస్కారం, జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. ఇక ఈరోజు ఏ మ్యాచ్ గురించి చెప్పబోతున్నానో వెయిట్ చేస్తున్నారు కదా, ఇక లేట్ చేయకుండా ప్రొఫైల్లోకి వెళ్ళిపోదాం. కానీ ఒక్క రిక్వెస్ట్, ఇప్పుడు మీరు చూసే వీడియో మీ ఫ్రెండ్స్కు, చుట్టాలకు, అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ ఈ మ్యాచ్ మీకు సెట్ కాకపోతే వాళ్ళకైనా ఉపయోగపడచ్చు కదా. వివరాలు చెప్తే చాలు, పర్ఫెక్ట్ మ్యాచ్ మీ అరచేతుల్లో ఉంటుంది. అందుకు మీరు చేయవలసిందల్లా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వడమే. నమ్మకం మీది, బాధ్యత మాది. ఇరు కుటుంబాల సభ్యులకు ఎటువంటి పెళ్లి సంబంధం కావాలో ఖచ్చితంగా అటువంటి మ్యాచెస్ చూడడంలో Jyothimatrimony 24 సంవత్సరాల అనుభవం సొంతం చేసుకుంది. అందుకే ఈ పోటీ ప్రపంచంలో Jyothimatrimony ఎప్పుడూ నెంబర్ 1 ప్లేస్లోనే ఉంటుంది. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే అమ్మాయి పేరు శృతి, చదువుకుంది MA literature, teacher job కోసం ప్రయత్నిస్తుంది. వయసు వచ్చేసి 26 సంవత్సరాలు, కలర్ వైట్, వెయిట్ 55 కిలోలు, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1997 ఆగస్ట్ 12. తనకి ఫాదర్ లేరు. మొత్తంగా ఇంటికి పెద్దవారు వాళ్ళ అమ్మగారే. ఆవిడ కూడా గవర్నమెంట్ జాబే చేస్తున్నారు. వీరు ముగ్గురు అక్క చెల్లెళ్ళు కాగా మ్యాచెస్ చూస్తుంది మాత్రం మధ్యలో అమ్మాయికి. అక్కకు పెళ్ళైపోయింది, చెల్లి చదువుకుంటుంది. వీళ్ళ అమ్మగారు చెప్తుంది ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగం చేసే అబ్బాయి అయితే మంచిది అని వాళ్ళ అభిప్రాయం. సాఫ్ట్వేర్ లాంటివి వద్దనుకుంటున్నారు. ఎందుకంటే వేరే దేశాలకు తన కూతుర్ని పంపడం తనకి ఇష్టం లేదు. తన కూతురు ఉద్యోగం చేస్తానంటే ఎటువంటి అభ్యంతరం పెట్టని కుటుంబం అయితే మంచిది అనుకుంటున్నారు. ఒకవేళ గవర్నమెంట్ జాబ్ రాకపోయినా ప్రైవేట్ స్కూల్లో అయినా టీచర్గా చేస్తా అంటున్నారు. ఇక వీరి స్వస్థలం వచ్చేసి శ్రీకాకుళం. ఉద్యోగం రీత్యా ఎక్కడ సెటిల్ అయినా పర్వాలేదంటున్నారు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి మున్నూరు గౌడ్స్. వీళ్ళకి కులం పట్టింపులైతే లేవు. ఎటువంటి చెడు అలవాట్లు లేని అబ్బాయి, మంచి కుటుంబం నుంచి వచ్చిన అబ్బాయి అయితే చాలంటున్నారు. అలా అని వాళ్ళ క్యాస్ట్లో మంచి సంబంధం దొరికినా పర్వాలేదంట. డౌరీ విషయంలో ఖచ్చితంగా ఉంటాం అంటున్నారు. అమ్మాయి మంచి కుటుంబంలోకి వెళ్ళి హ్యాపీగా ఉండడమే ముఖ్యం అని అంటున్నారు. మరి ఈ ప్రొఫైల్ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించవచ్చు.